గజేశానాయ భాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
నమస్తే, నేను మీ తేజ. వినాయక చవితి పండుగ నేపథ్యంలో నెల్లూరు నగరంలో కూడా ఇప్పటికే గణనాథునికి విశేష పూజలు అందించారు. పెద్ద సంఖ్యలో కూడా భక్తులు గణనాథుల్ని రూపొందించినటువంటి వాటిని కూడా చూసేందుకు తరలివస్తున్న పరిస్థితి ఉంది. ప్రజలు మనం నెల్లూరు నగరంలోని బాలాజీ నగర్లో రైస్ మిల్ సెంటర్లో ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసినటువంటి యొక్క మండపం వద్ద ఉన్నాం. తొలుత కూడా స్టార్టింగ్ ఎంట్రన్స్ కూడా గోల్డెన్ టెంపుల్ తరహాలో కూడా నమూనాలు ఏర్పాటు చేశారు. భారీ సెట్టింగ్తో కూడా ప్రతి ఏడాది ఈ యొక్క బాలాజీ నగర్లో రైస్ మిల్ సెంటర్ వారు కూడా ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తారు. ప్రజలు మనం మండపంలోకి ఎంటర్ అయ్యాం. ఒకసారి మనం విజువల్స్ చూడవచ్చు. పూర్తి స్థాయిలో కూడా స్టార్టింగ్ టు ఎంట్రీ వరకు కూడా భారీగా ఏర్పాట్లు చేసిన పరిస్థితులు మనకి విజువల్స్ లో కనిపిస్తున్నాయి. ఒకసారి లోపలికి వస్తే కూడా టెంపుల్ ఏదైతే ఇట్లా ఆధ్యాత్మికాన్ని పెంపొందించే దిశగా కూడా ఇక్కడ ఉత్సవాలు నిర్వహిస్తామని చెప్పేసి ప్రతి ఏడాది వైపు కమిటీ సభ్యులు తెలియజేస్తున్న పరిస్థితి ఉంది. ఒకసారి మనం విజువల్స్ చూస్తున్నాం. విజువల్స్ రాగానే ఎంట్రన్స్ లో కూడా దేవతామూర్తులు అమ్మవారిని అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కావచ్చు, పబ్లిక్ ఎలాంటి ఇతర ఇతర దర్శనార్థ నిమిత్తం కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేసిన పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా ఎంట్రన్స్ లోకి వచ్చిన తర్వాత విగ్రహ పన్నెండు రకాల ఏదైతే అమ్మవార్లు ఉన్నారో ఆ దేవతామూర్తులు అన్నింటిలో కూడా ఇక్కడ విగ్రహాలను ఏర్పాటు చేసిన పరిస్థితి. తర్వాత ఇటీవల కూడా అయోధ్యలో మనం చూసాం, శ్రీరాముని విగ్రహం అక్కడ రూపొందించారు. ఆ తరహాలోనే ఇక్కడ వచ్చేటువంటి భక్తుల దర్శనార్థం కూడా ఇక్కడ అయోధ్య శ్రీరాముని ఆ రూపంలో కూడా ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితులు ఉన్నాయి. పూర్తి సంఖ్యలో ఇప్పటికే పెద్ద సంఖ్యలో కూడా సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా నెల్లూరు నగరంలో ఏర్పాటు చేసినటువంటి గణనాథులను కూడా పూర్తి స్థాయిలో భక్తులు తమ స్టేటస్లో పెట్టుకోవడం కావచ్చు. ఇప్పటికే పెద్ద సంఖ్యలో ఏదైతే భారీ గణనాథులను ఏర్పాటు చేశారో ఆయా ప్రాంతాలకు కూడా వెళ్ళి దర్శనం చేసుకున్న పరిస్థితులు ఉన్నాయి. ఒకసారి ఇక్కడ వచ్చేసినట్టయితే బాలాజీ నగర్లో యొక్క రైస్ మిల్ సెంటర్ ఈ ఏడాది ఏర్పాటు చేసినటువంటి యొక్క విగ్రహం ఒక ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒరిస్సా రాష్ట్రంలో జరిగేటువంటి పూరి జగన్నాథుడి రథయాత్ర చాలా వైభవంగా నిర్వహిస్తారు. ప్రతి ఏడాది పూరి జగన్నాథులు దర్శించేందుకు కావచ్చు, అక్కడ జరిగేటువంటి రథయాత్రను తిలకించేందుకు కూడా ప్రపంచ నలుమూల నుంచి కూడా ఆ ప్రాంతం తరలిస్తుంటారు. అయితే ఈ ఏడాది బాలాజీ నగర్లో ఇక్కడ మనం చూసినటువంటి ఫోర్త్ ఎస్టేట్ స్క్రీన్ పై విజువల్స్ చూడవచ్చు. ఆ పూరి జగన్నాథ్ ఎలాంటి రూపంలో అయితే ఉంటారో ఆ తరహాలోనే ఇక్కడ గణనాథుడిని ఏర్పాటు చేశారు. అదే కాకుండా అక్కడ రథయాత్ర అనేది ప్రతిసారి చాలా వైభవంగా జరుగుతుంది. ఆ యొక్క రథయాత్రలో ఆ జగన్నాథులు తరలి వచ్చే తరహాలోనే గణనాథుడిని ఏర్పాటు చేశారు. ఆ రథాన్ని లాగుతున్నటువంటి మూషికలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. మూషికలు కూడా ఆ రథాన్ని లాగుతున్నట్లు కూడా ఈ ఏడాది యొక్క బాలాజీ నగర్ పూరి జగన్నాథ్ తరహాలో రథయాత్ర ఏ విధంగా జరుగుతుందో అలాంటి నమూనా రూపంలోనే ఇక బాలాజీ నగర్లో ఏర్పాటు చేసిన గణనాథుని చెప్పుకోవచ్చు. గత కొన్ని రోజులుగా కూడా పూర్తి స్థాయిలో వర్క్ అంతా కూడా ఇక్కడ ఏదైతే ఇల్లు ఇతర ప్రాంతాల నుంచి తరలివచ్చిన వారందరూ కూడా ప్రత్యేకించి ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేశారు. ఒకసారి మనం న్యూస్లో చూస్తున్నాం, చాలా వైభవంగా కనిపిస్తుంది. ప్రత్యేకించి విశేష పూజలు అందినటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. చూసేందుకు కూడా రెండు కళ్ళు సరిపోవనంత దిశగా కూడా ఈ యొక్క పూరి జగన్నాథ్ తరహాలో కూడా రథయాత్రలో నమూనా కూడా ఏర్పాటు చేశారు. గత కొన్ని రోజులుగా కూడా ఇక్కడ ఎంతో వర్క్ జరిగినటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి.
ఏదైతే అక్కడ పూరి జగన్నాథ్ రథయాత్రకు సంబంధించి అక్కడ రథం లాగేందుకు ఎంతో మంది పోటీ పడుతుంటారు. పూరి జగన్నాథ్ రథయాత్ర గురించి మనం ప్రత్యేకంగా విజువల్స్ చూస్తుంటాం. అక్కడికి ఎప్పుడెప్పుడు వెళ్ళి ఆ యొక్క రథయాత్రలో పాల్గొనాలని చెప్పేసి ఇప్పటికే భక్తులు తరిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా బాలాజీ నగర్లో అదే తరహాలో కూడా పూరి జగన్నాథ్ సంబంధించినటువంటి రథయాత్ర నమూనాలు కూడా మూషికలు లాగుతున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. పూర్తి సంఖ్య పెద్ద సంఖ్యలో అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ యొక్క బాలాజీ నగర్లో ఏడాది ఇది ఒక హైలైట్ గా అంశం కనిపిస్తున్నాయి. పెద్ద సంఖ్యలో ఒక రాత్రి సమయం అయితే కనుక విద్యుత్ దీపాలంకరణతో పాటు కూడా భారీ స్థాయిలో కూడా మరో మరోవైపు భక్తులకు ఎలాంటి అవాంతరీయ సంఘటన చోటు చేసుకోకుండా దర్శన నిమిత్తం కూడా ఇక్కడ బాలాజీ నగర్ సంబంధించి కమిటీ కూడా అన్ని ఏర్పాట్లు చేసింది. మొత్తం ఆ రోజుల పాటు కూడా అయితే కల్చర్ ఈవెంట్ కావచ్చు, డాన్స్ ప్రోగ్రామ్స్ కావచ్చు, అంతేకాకుండా ఇక్కడికి వచ్చే పబ్లిక్కి అన్నదాన కార్యక్రమాలన్నీ కూడా పూర్తి స్థాయిలో చేస్తామని చెప్పేసి గత కొద్ది రోజుల క్రితం మన ఏర్పాట్లకు సంబంధించి కమిటీ సభ్యులు కూడా మనం మాట్లాడడం. ఏదైతే ఈ ఏడాది నెల్లూరు నగరంలో కూడా భారీ సంఖ్యలో ఇప్పటికే భారీ గణనాథులు అయితే కూడా పలు సంఖ్యలో ఏర్పాటు చేశారు. మండపాల వద్ద కూడా ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా మరోవైపు పోలీసులు ఏదైతే ఇచ్చినటువంటి సూచనల మేరకు సిబ్బంది మేరకు కూడా ఆ యొక్క ఆంక్షలు కూడా పాటిస్తూ ముందుకెళ్తున్నట్టు తెలియజేస్తారు. ఏదైతే గణేష్ ఘాట్ వద్ద జరిగేటువంటి యొక్క నిమజ్జన కార్యక్రమాల వద్ద కావచ్చు, మరోవైపు సముద్ర తీర ప్రాంతం మైపాడు వద్ద కూడా జరిగేటువంటి నిమజ్జన కార్యక్రమాలకు సంబంధించి ఇప్పటికే కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. అంతేకాకుండా జిల్లా అధికార యంత్రాంగం ఇచ్చిన సూచనల మేరకు కూడా ముందుకెళ్తున్న తెలియజేస్తున్న పరిస్థితి. సో చూద్దాం నెల్లూరు నగరంలో ఇంకా ఇలాంటి భారీ గణనాథులు ఎక్కడ ఏర్పాటు చేస్తారు, అక్కడ ఎలాంటి ఏర్పాట్లు ఉన్న అంశం కూడా చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో జర్నలిస్ట్ ప్రసాద్ కలిసి తేజ, ఫోర్త్ ఎస్టేట్, బాలాజీ నగర్ నుంచి.